రైతులు, చెంచు గిరిజనులు, నిరుపేదలను కొందరు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని మాజీ ఎమ్మెల్యే byreddy rajasekhar reddy ఆరోపించారు. నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలం సిద్ధేశ్వరం, జానాలగూడెం, బాలపాలతిప్ప గ్రామాల్లో ఆయన పర్యటించారు. తర్వాత బాధితులతో కలిసి నంద్యాల జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డికి వినతి పత్రం అందజేశారు. శ్రీశైలం ప్రాజెక్టు కోసం సర్వం త్యాగం చేసిన వందలాది కుటుంబాలు చిమ్మ చీకట్లలో జీవితం గడుపుతున్నారని అన్నారు. వారి త్యాగాల వల్లనే మనందరికీ విద్యుత్ వెసులుబాటు కలిగిన విషయాన్ని మర్చిపోకూడదన్నారు. ఏ చిన్న ఆపద వచ్చినా రహదారులు లేని ఆ అడవిలో కిలోమీటర్ల దూరాన్ని కాలినడకన చేరుకోక తప్పడం లేదన్నారు. వివరాలు సేకరించి బాధితులకు న్యాయం చేస్తామని జిల్లా ఎస్పీ హామీ ఇచ్చారు. కార్యక్రమంలోని జానాలగూడెం గట్టు మీద వెంకటేశ్వర, పి భయ్యన్న, పెరుమాళ్ల తిర పెరుమాళ్ల తిక్కస్వామి పాల్గొన్నారు.
జిల్లాలో భాగమైనటువంటి కొత్తపల్లె మండలం, ఈ మండలంలో దాదాపుగా సగము గ్రామాలు శ్రీశైలం ప్రాజెక్టు నీటి ముంపు గురైనటువంటి గ్రామాలు. వందలాది కుటుంబాలు రీహాబిలిటేట్ అయ్యాయి ఇంకొక సేఫ్ ప్లేస్లో. ఈరోజు సిద్ధేశ్వరంలో దాదాపుగా సిద్ధేశ్వరము, జానాలగూడెము, బలపాల తిప్ప అన్నటువంటి మూడు గ్రామాలు కూడా నీటి ముంపుకు గురైన తర్వాత అక్కడే ఉన్నారు. పాపం కరెంటు లేదు. దాదాపుగా నలభై ఏండ్ల నుంచి అక్కడే ఉండడము, ఎక్కడ ఏ వసతులు లేకున్నా కూడా అక్కడ ఉన్నటువంటి పొలాలు ఏవైతే ఉన్నాయో ఆ పొలాలు నీళ్లు గనక వెనక్కి వెళ్ళిపోయినప్పుడు శ్రీశైలం ప్రాజెక్టు నీళ్లు తేలిన పొలాలు వేసుకొని బతుకుతున్నటువంటి రైతులు ఒకవైపున మరి చెంచు కుటుంబాలు, ఇంకోవైపున బీసీలు, అదే రకంగా అంత పేదవాళ్ళే.
రోడ్డు లేదు, కరెంట్ లేదు, మంచినీళ్ళు.
పాము కనుక కాటేస్తే ఇంకా హాస్పిటల్కి పోయే పరిస్థితి కూడా లేదు. అక్కడ స్కూళ్ళు లేవు, ఏమి లేవు. ఆ గ్రామాలలో ఉంటున్నటువంటిది కరెంట్ లేదు, సోలారు ప్యానల్స్ మీదనే బతుకుతున్నారు. ఇది భారతదేశంలో మరి ఎక్కడ ఉందో లేదో ఈ పరిస్థితులు. కానీ మన సిద్ధేశ్వరము, జానాలగూడెము అండ్ బలపాల తిప్ప గ్రామాలలో ఆ పరిస్థితులు ఉన్నాయి. తేలినప్పుడు వేసుకుంటున్నారు విత్తనాలు, లేకపోతే ఇంక అట్లాగే పాపం బతుకు తెరువు అర్ధాకలితో ఉన్నారు.
ఇక్కడ ఏ ఇక్కడ ఏరు నాయన, ఇక్కడ గట్టు, ఎక్కడ దిక్కు జీవం లేదు మాకు.
ఈరోజు ఈరోజు ఏమైందంటే అన్యాయము అన్యాయం ఏమైపోతా ఉందనంటే, ఏవైతే ఈ అక్కడ ఆధార్ కార్డులు, తర్వాత వచ్చేసి ఓటర్ లిస్టులో నమోదైనటువంటి వీళ్ళు, బియ్యం కార్డులు అన్నీ ఉన్నాయి.
ఏం చేస్తాం? అన్నీ
నలభై ఏండ్ల నుంచి తేలినప్పుడు వేసుకుంటున్నారు, లేకుంటే ఊరికే చూసుకుంటూ ఉన్నారు.
చూసుకుంటాము.
ఉన్నటువంటి ఈ పరిస్థితులలో కొంతమంది బయట నుంచి వచ్చి ఈ పొలాలు మావి, వదిలిపెట్టి పోండ్రా. దాదాపు ఐదేళ్ల నుంచి బీడు పెట్టారు.
ఐదేళ్ళు నాయన.
ఉండమ్మా, కొంచెం ఉండాలమ్మా. ఐదు సంవత్సరాల నుంచి బీడు. నేను కలెక్టర్ ఎంతముందు మరి కర్నూలు జిల్లా అంతా ఒకటిగా ఉన్నప్పుడు మరి అక్కడ కలెక్టర్కు చెప్పాను, ఆర్డీఓ గారికి చెప్పాను, ఎస్పీ గారికి చెప్పాను. అసలు న్యాయమే జరగడం లేదు. ఎక్కడికి పోయినా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళారు వీళ్ళంతా.